tenaliలోని పాత గవర్నమెంట్ హాస్పిటల్లో గల అర్బన్ హెల్త్ సెంటర్ కి డ్రింకింగ్ వాటర్ కూలర్ ని అందజేశారు. ఎమ్మెల్సీ మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా బత్తుల వెంకటేశ్వరరావు, ఈదర వెంకట పూర్ణచంద్ర సౌజన్యంతో వాటర్ కూలర్ ని బహూకరించారు.
ఎమ్మెల్సీ మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురంకు చెందిన బత్తుల వెంకటేశ్వరరావు, ఈదర వెంకట పూర్ణచంద్ర సౌజన్యంతో tenali అర్బన్ హెల్త్ సెంటర్కి డ్రింకింగ్ వాటర్ కూలర్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం అధ్యక్ష కార్యదర్శులు Edara Srinivasarao, Devayajanam Muralikrishna, medical officer doctor Priyanka, Gutta Venkataratnam, Kanniganti Muralikrishna, Pavuluri Rambabu, Gummadi Prasad, hospital సిబ్బంది B Sunitha, A Sirisha, P Dhanalakshmi, B Harikrishna, P Ramu తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రియాంక. నేను ఇక్కడ నందులపేటలో వైద్యాధికారినిగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. మాకు సమ్మర్కి కొంత వాటర్కి ఇబ్బందిగా ఉండడం వల్ల మేము ఈ కార్యకర్తలకి ఒక కాల్ చేసి మేము రిక్వెస్ట్ చేశాము, మాకు కొంచెం ఏదన్నా ఇట్లా హెల్ప్ చేస్తారా, పేషెంట్స్కి కూడా యూజ్ అవుతుందండి వాటర్కి కొంచెం అని చెప్పేసి. సో వారు వెంటనే స్పందించి మాకు ఇది వాటర్ దీన్ని అందించారు. చాలా ధన్యవాదాలు మీ అందరికీ కూడాను, చాలా thanks.
మన ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా ఈ వాటర్ కూలర్ని ఇక్కడ హాస్పిటల్లో ఇవ్వడానికి బుజ్జి గారు, పూర్ణచంద్ గారు, రోటరీ సభ్యులు, రోటరీ క్లబ్ తరఫున డొనేట్ చేయటం జరిగింది. దీన్ని ప్రజలు ఉపయోగించుకుంటారని.
మన గౌరవ శాసనమండలి సభ్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి మేము గత నెలలో ఎలక్షన్స్ క్యాంపెయిన్కి వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఇబ్బందిగా ఉందండి, కనీసం పేషెంట్స్ వెయిట్ చేస్తున్న పేషెంట్స్కి వాటర్ ఫెసిలిటీకి కూడా మాకు అవకాశం లేదని చెప్పి ఇక్కడ స్టాఫ్ తెలియజేయడం జరిగింది. ఆ రోజే మేము ఎలక్షన్ అయిపోయిన వెంటనే మీకు ఒక కూలర్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఆల్మోస్ట్ మేము అందరం కూడా రోటరీలోనే మెంబర్షిప్స్ ఉన్నాయి కాబట్టి మాకు ఆ రోటరీ వారు వెంటనే స్పందించి వ్యక్తిగతంగా ఎందుకు మనం రోటరీ క్లబ్ తరఫున ఈ నెలలో మనం వారికి ఒక ఇది ఇద్దామని చెప్పేసి, కూలర్ ఇద్దామని చెప్పేసి మా రోటరీ సభ్యులు అందరూ కూడా నిర్ణయించడం జరిగిందండి. వారి నిర్ణయం మేరకు మరి గౌరవ శాసనమండలి సభ్యులు రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ పబ్లిక్ హెల్త్ సెంటర్లో, ప్రైమరీ పబ్లిక్ హెల్త్ సెంటర్లో మరి వచ్చేటువంటి పేషెంట్స్కి కానివ్వండి, స్టాఫ్కి కానివ్వండి, అవసరాలు తీర్చడం కోసం మరి వారు అడిగినటువంటి కూలర్ని ఏర్పాటు చేయడం జరిగిందండి.